ముఖ్యమంత్రి గారి దావోస్ పర్యటన చాలా విజయవంతమైంది. మరి ఎన్నడూ లేని విధంగా ఈరోజు లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడులు ముఖ్యమంత్రి గారు విదేశీ సంస్థలను ఒప్పించి మరియు మన హైదరాబాదు పెట్టుబడులకు సానుకూలమైన ప్రాంతం, మరి ఈ ప్రజాపాలన ప్రభుత్వం మరి పెట్టుబడి సంస్థలకు అందరికి కూడా సహకారం అందిస్తాయని వాళ్ళందరినీ కూడా ఒప్పించి ఈరోజు అంత పెద్ద మొత్తంలో భారీ పెట్టుబడులు తెచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నర్సాపూర్ కాంగ్రెస్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఆయనకు అభినందనలు తెలుపుతూ, మరి బీజేపీ మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు ఈరోజు పెట్టుబడులను చూసి ఓర్వ లేక వాళ్ళు చేతగాక ఒక దుమ్ము పోయాలనే ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారి పెట్టుబడులను అవహేళన అవహేళన చేస్తూ మాట్లాడుతున్నాడు. చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తుంది బీజేపీ మరియు దానికి సంబంధించిన నాయకులు. మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణకు మీరు ఎన్ని పెట్టుబడులు తెచ్చిర్రు, ఏ ఏ పథకాలకు మీరు మరి చేయూత ఇచ్చిర్రు, ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది కిషన్ రెడ్డి గారు. మరి మీరు అందరికీ తెలుసు ఇవాళ హైదరాబాదు మరి కా పెట్టుబడులకు ఏ విధంగా ప్రపంచ సంస్థలను ఆకర్షిస్తుందో. మరి అట్లాంటి పరిస్థితులను ఈరోజు ముఖ్యమంత్రి గారు మంచిగా అందిపుచ్చుకొని ఆయన పర్యటన విజయవంతం చేసుకొని వచ్చిండు. మరి అదేవిధంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా మన ఆ పెట్టుబడులను అవహేళన చేస్తారు. ఒక అమెజాన్ సంస్థ అనేది మల్టీనేషనల్ కంపెనీ. ఒక మల్టీనేషనల్ కంపెనీ అరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు మన హైదరాబాద్లో పెట్టుబడి పెడుతుందంటే అది చాలా అభినందించాల్సింది పోయి అమెజాన్ లాంటి సంస్థలను ఈరోజు అవహేళన చేయడానికి మరి ప్రతిపక్ష మరి ఈరోజు బీజేపీ కానీ మరి బీఆర్ఎస్ కానీ దిగజారడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇలాంటివన్నీ మానుకొని మీకు చేతనైతే మీరు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంలో మరి ఈరోజు తెలంగాణ మరి ఈరోజు బీఆర్ఎస్ దీన్ని అప్పుల కుప్పగా చేసిపోయింది. మరి మీకు ఏదైనా బీ తెలంగాణ ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంటే తెలంగాణను అభివృద్ధి చేయాలనుకుంటే కేంద్రంలో నుంచి నిధులు తీసుకొచ్చి మాట్లాడాలని, మరి ఇప్పటి నుంచి అలాంటి మాటలు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకుంటాయని మీకు భరతం పడతాయని ఒకసారి మరొకసారి చెప్పుతూ మేము మరొకసారి ముఖ్యమంత్రి గారిని మరియు మరి శ్రీధర్ బాబు గారిని ఇద్దరిని కూడా అభినందిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.